నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనం చూసుకుంటే ఏపీలో కూటమి ప్రభంజనం సృష్టించింది. వన్ సైడెడ్ గా మొత్తం రిజల్ట్స్ అయితే వచ్చాయి మనం చూసాం. ఇప్పటికే దాదాపు 93 స్థానాల్లో టీడీపీ ఏకపక్షంగా గెలవడం మనం చూసాం. అలాగే జనసేన 21 స్థానాల్లోకి 19 స్థానాల్లో గెలిచింది. ఇంకా 2 స్థానాల్లో ఆధిక్యత కనపరుస్తోంది. మొత్తంగా జనసేన అయితే 21 స్థానాల్లో పోటీ చేసింది. దాదాపు 21 స్థానాల్లో మెజారిటీ కనపరుస్తోంది. ప్రస్తుతానికైతే 19 గెలుపుగా మనకి తెలుస్తోంది. ఇక వైఎస్ఆర్సీపీ అయితే పూర్తిగా చతికిల పడింది. కేవలం 4 స్థానాల్లో మాత్రమే ప్రస్తుతానికి గెలుపు కనబడుతోంది. 10 స్థానాల్లో మెజారిటీ చూస్తున్నాం. అయితే దాదాపు చూసుకుంటే ఒక ఈవినింగ్ వరకు మనం చూసుకుంటే ఒక 10 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచి సరిపెట్టుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక బీజేపీ అయితే ప్రస్తుతానికి 5 స్థానాల్లో తన గెలుపును అయితే ఫిక్స్ చేసుకోవడం మనం చూస్తున్నాం. ఈ విధంగా కూటమి పార్టీలు తమ సత్తా ఏంటో ఏపీలో చూపించాయి. అయితే వైసీపీ తమ సంక్షేమం దిశగా మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేయండి అని ప్రజల్ని అడగడం, అయితే ప్రజల వైపు నుంచి ఎటువంటి సానుకూల స్పందన మనకి ఓటు ద్వారా కనిపించకపోవడం మనం చూసాం. అయితే వైసీపీ ఓటమికి అనేక కారణాలు, అంటే కర్ణుడి చావుకి 1000 కారణాలు అన్నట్టు ఏ విధంగా మనం చూసుకున్న వైసీపీ ఓటమికి అనేక కారణాలు మనం ఇంతకుముందు విశ్లేషించుకున్నాం. అయితే ఇంకొక కారణం ఏంటంటే మనం చూసుకుంటే వైసీపీ ఓటమిలో వాలంటీర్లకు కూడా ఒక పాత్ర ఉందా అంటే ఉంది అని సమాధానమే వినిపిస్తోంది. దీనికి గల కారణాలు అనేకం. అంటే మనం చూసుకుంటే జగన్ 2019లో గవర్నమెంట్ ఏర్పాటు చేశాక మనం చూసుకుంటే మొత్తం సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడం, తన చుట్టూ ఒక జోన్ ని క్రియేట్ చేసుకున్నారు. అంటే ప్రజల వద్దకే పాలనను తీసుకెళ్లాలని ఒక దృఢ సంకల్పంతో ఆయన ఈ సచివాలయాల ఏర్పాటును మొత్తం ఒక 3 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు సచివాలయాల ద్వారా. అందులో వాలంటీర్లది ఒక ప్రముఖ పాత్రనే చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్ పాలన మాత్రం ప్రజల వద్దకు తీసుకువెళ్లే దానిలో వీరి పాత్ర కీలకంగా ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అంటే రేషన్ దగ్గర నుంచి, పింఛన్ల దగ్గర నుంచి, ప్రజల సమస్యలు అడిగి తెలుసుకోవడం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి లబ్ధిదారులు ఎవరు ఉన్నారు, లబ్ధిదారులు ఎవరు కాదు, ఎవరికి సంక్షేమ పథకాలు అందాలి, అన్ని విషయాల్లో వాలంటీర్లు తమ తమ పాత్రను పోషించారు. గవర్నమెంట్ కి కావాల్సిన అన్ని విధాలుగాను సహకారం అందించారు. ప్రజలకి గవర్నమెంట్ కి మధ్య ఒక వారధిలా పనిచేశారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే ఈ రిజల్ట్స్ లో, ఇప్పుడు వచ్చిన రిజల్ట్స్ లో వాలంటీర్ల పాత్ర ఉంది, ఈ ఓటమికి వాలంటీర్లది కూడా ఒక పాత్ర ఉంది అని చెప్పి విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాలంటీర్లకి ఆ 5,000 మాత్రమే శాలరీ ఇవ్వడం జరుగుతుంది జగన్ గవర్నమెంట్ నుంచి. అయితే మనకి ఇచ్చిన చంద్రబాబు మేనిఫెస్టోలో వాలంటీర్లకు కూడా 10,000 వరకు జీతం పెంచుతామని చెప్పడం కూడా ఒక అది ఆ ఈక్వేషన్ కూడా బాగా వర్కౌట్ అయిందనే చెప్పొచ్చు. ఎందుకంటే తమ జీతం పెరుగుతుందని చాలా మంది వాలంటీర్లు కూటమి కోసం ఇంటర్నల్ గా పనిచేశారని కూడా వార్తలు వస్తున్నాయి. ఈ విధంగా మరి జగన్ గవర్నమెంట్ లో అంటే పోల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి చాలా విషయాలు వాలంటీర్లకి బాధ్యతను అప్పగించిన పరిస్థితి మనం చూసాం. అలాగే జగన్ కోసం వాలంటీర్లు పర్సనల్ గా పనిచేస్తున్నారు అన్న ఆరోపణలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే చూసుకుంటే మనకి ఈ ప్రచారంలో చాలా మంది వాలంటీర్లు అంటే తమ శాలరీ పెరుగుతుందని తమ పర్సనల్ బెనిఫిట్స్ కోసమైనా కావచ్చు, దేని గురించి అయినా కావచ్చు, ఈ సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరూ జగన్ గవర్నమెంట్ కి వ్యతిరేకంగా కూటమి గెలిచే దిశగా వాళ్ళు అడుగులు వేశారని, వాళ్ళ ప్రయత్నాలు చేశారని, ముఖ్యంగా పోల్ మేనేజ్మెంట్ లో వారు ఈ విధంగా పావులు కదిపారని మనకి తెలుస్తోంది. విశ్లేషకులు ఈ విధంగా అభిప్రాయపడుతున్నారు. అయితే చూడాలి అసలు ఇది ఎంతవరకు ఇది నిజమో పక్కన పెడితే వారి పాత్ర కూడా ఉంది అనేది, ఎందుకంటే వారి జీతాలు పెరిగితే వారికి ఇంకొంచెం అది లబ్ధి చేకూరుతుంది. అదే విధంగా చంద్రబాబు ఇచ్చిన హామీలలో వాలంటీర్లను బాగా చూసుకుంటా, వాలంటీర్లకు మంచి శాలరీస్ ఇస్తాం, ఇంకా వారికి అంటే ఈ వైసీపీ గవర్నమెంట్ లో కన్నా ఇంకా చాలా విధాలుగా మేము మా వైపు నుంచి సహకరిస్తామని చెప్పడం, అలాగే సచివాలయ సిబ్బందిని కూడా మేము ఈ సిబ్బందిని ఇలాగే ఉంచుతాం, ఈ విధంగానే కొనసాగిస్తాం, ఇంకా మంచి శాలరీస్ తో వాళ్ళని కొనసాగిస్తామని చెప్పడం, ఈ విధంగా చెప్పడం వల్ల దీనిని ఎక్కువగా సచివాలయ సిబ్బంది అయితే గాని, ముఖ్యంగా వాలంటీర్లు అయితే గాని దీన్ని నమ్మి కూటమికి సహకరించారని, దీని ద్వారా అంటే మనం చూసుకుంటే గవర్నమెంట్ కి ప్రజలకి మధ్య వాలంటీర్లు మనం చెప్పాను కదా ఒక అనుసంధానంగా ఉన్నారు. సో ప్రజలు వాలంటీర్లు ఏం చెప్పినా వినే పరిస్థితి, నమ్మే పరిస్థితి ఉండటంతో చాలా మంది వాలంటీర్లు ప్రజలను ప్రభావితం చేస్తారని వార్తలు వస్తున్నాయి. అంటే కూటమికి వేస్తే ఇంకా మనకి ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయని, లేదంటే పింఛన్లో పెరుగుదల అయితే గానీ, లేదంటే సంక్షేమ పథకాల పెరుగుదల అయితే గానీ, అంటే వారి శాలరీస్ పెరగడం ద్వారా ప్రజలకి కూడా కొన్ని బెనిఫిట్స్ ఈ మేనిఫెస్టోని వివరించి ఆ కూటమికి ఓటు పడేలా చేశారని కూడా కొన్ని వార్తలు రావడం జరుగుతోంది. సో ఈ విధంగా జగన్ ఓటమికి అంటే తాను ఒక కోటగా నిర్మించుకున్న వాలంటీర్లే ఒక ప్రముఖ పాత్ర పోషించారా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. మరి ఇది ఎంతవరకు నిజమా అనేది కొన్ని రోజుల్లో తేలిపోతుంది. అయితే అదే విధంగా చంద్రబాబు ఏమైతే హామీ ఇచ్చారో వాలంటీర్లకు 10,000 జీతం పెంపు అనేది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో కూడా మనకి కొన్ని రోజుల్లో తెలిపోబోతుంది. అలాగే ఈ సచివాలయ సిబ్బందిని లేదంటే ఈ సచివాలయాలను ఈ విధంగా కొనసాగిస్తామని చెప్పి చంద్రబాబు మాట ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఏ విధంగా కొనసాగిస్తారు, దీనిలో ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా, లేదంటే యాజ్ it is గా ఇలాగే కొనసాగిస్తారా? అలాగే సచివాలయ సిబ్బంది వాలంటీర్లే కాదు మిగిలిన సిబ్బంది కూడా శాలరీస్ ఏమైనా మార్చే అవకాశాలు ఉన్నాయా, వీరికి ఏమైనా ట్రాన్స్ఫర్స్ ఇచ్చే అవకాశం ఉన్నాయా, వీళ్ళ విధుల్లో ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉన్నాయా, వీళ్ళ డిపార్ట్మెంట్స్ ఏమైనా చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయా, ఇలాగ చాలా డౌట్స్ ఉన్నాయి మనకి సచివాలయ సిబ్బందిలో కూడా. సో చాలా మార్పులు అయితే జరిగే అవకాశం ఉంది. ఆ మార్పులు ఏవైతే ఉన్నాయో అవి పాజిటివ్ గా జరిగే అవకాశాలు ఉన్నట్లే విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు జగన్ చేసిన సంక్షేమంలో ఈ వాలంటీర్లు అనేది కూడా ఒక మంచి విషయంగా మనం చెప్పొచ్చు. దీన్ని గనక ఒకవేళ కూటమి గవర్నమెంట్ ఏర్పడ్డాక దీన్ని ఏమైనా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసినా, లేదంటే వీరిని తొక్కే ప్రయత్నం చేసినా అది ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్ కి ఖచ్చితంగా అది మైనస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఈ విధంగా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. అలాగే చంద్రబాబు ఇటువంటి హామీ ఒకటి ఇవ్వడం వల్ల వాలంటీర్లు కూడా తమ ఓన్ బెనిఫిట్స్ కోసమైనా కావచ్చు, లేదంటే వాళ్ళకి ఇంకా మంచి గ్రోత్ ఉంటుంది, వాళ్ళ కుటుంబానికి ఇంకా మంచి ఫైనాన్షియల్ గా సపోర్ట్ ఉంటుంది అన్న ఒక ఇదితో పోల్ మేనేజ్మెంట్ లో వారు ప్రముఖ పాత్ర పోషించి కూటమికి ఓటు పడేలాగా తమ వంతు పాత్ర పోషించారు అని చెప్పి విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఆ విధంగా జగన్ ఓటమిలో కూడా వాలంటీర్లు తమ పాత్ర ఉంది అని చెప్పి చాలా మంది అంటున్నమాట. Keep watching Volga News.
దాంట్లో ఎందుకంటే మనకు లేకపోయినా నేను ఆ ప్రాంతాలను పరిశీలించాను. ఆ అనంతపురం వెనకబడిన ప్రాంతాల్లో చాలా రేట్లు పెరిగినాయి.
అనంతపురం.
సామాన్యులు చాలా దగ్గర భూములు ఉన్నాయి ఇంకా.
హ్మ్.